ఈరోజు నేను ఒక సింపుల్ లైఫ్ అన్న టాపిక్ కోసం మాట్లాడదామని అనుకున్నాను. ఆ సింపుల్ లైఫ్ ఏంటంటే, మీరు ఇప్పుడు అన్నం చూస్తున్నారు కదా, నేను చాలాసార్లు ఫుడ్ పెడతాను videos. Simple food, simple lifestyle. మన ఛానల్ పేరు కూడా నేటి లైఫ్ స్టైల్ అండి, Natlifestyle. ఈ లైఫ్ స్టైల్ అనేది చాలా డేంజరస్ అండి. ఎందుకంటే లైఫ్ స్టైల్లో చాలా రకమైన స్టైల్స్ ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అందులో మంచి తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, చెడుగా తీసుకుంటే అనారోగ్యంగా ఉంటాం అన్నమాట. ఈరోజు నేను తినొచ్చు. వైట్ రైస్లో చాలా స్టార్చ్ ఉంటుంది కాబట్టి ఆ వైట్ రైస్ తినటం మంచిది కాదు షుగర్ ఉన్న పేషెంట్స్కి. కానీ పొట్టు ఎక్కువ ఉంటుంది బ్రౌన్ రైస్లో, అది వేసుకొని తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. అంత మన లైఫ్ స్టైల్లోనే ఉందండి. మనం ఎలా చూస్ చేసుకుంటామో మన లైఫ్ని అందులో అలా ఉంటుందన్నమాట. గోంగూర పప్పు, గోంగూర అంటే అందరికీ తెలిసిందే కదండి, అయన్ ఎక్కువ వస్తుంది మన బాడీకి గోంగూర పప్పు. అది అందరి తోటల్లో పెంచుకోవచ్చు గోంగూరని. మనకి ఇండియా దేశంలో గోంగూర చాలా ఉంటుందండి. కానీ చాలామంది మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే చక్క గోంగూర పప్పు, గోంగూర పచ్చడి రకరకాలుగా చేస్తారండి. గోంగూర మటన్ చేసుకుంటారు. వెజిటేరియన్స్ ఎస్పెషలీ మీకు మాంసం తినలేకుండా అనే బాధ లేకుండా వెజిటేరియన్ చికెన్ మటన్ అమ్ముతున్నారండి ఇండియాలో కూడా. అది వేసుకొని గోంగూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ అమెరికా దేశంలో ఉండి రకరకాలు తినొచ్చు. చాలా ఉన్నాయండి అట్రాక్షన్స్ ఇక్కడ, చాలా ఉన్నాయి. నేను ఇందాక ముందే చెప్పాను మీకు లైఫ్ స్టైల్ అని కదా. నా లైఫ్ స్టైల్ నేను తినాలనుకుంటే చాలా తినొచ్చు ఇక్కడ, రకరకాల మీట్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది. కానీ వాళ్ళు ఎన్ని రోజులు ఫ్రీజర్లో పెడతారో నాకు తెలియదు కదా. ఎక్కడైనా సరే, ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా సరే. సో మనం సొంతగా చేసుకొని మనం తింటే ఆరోగ్యంగా ఉంటాం. ఆయిల్ మంచిది కాదండి, సాల్ట్ మంచిది కాదు, మంచిది కాదండి మన ఆరోగ్యానికి. ఎంత వేసుకోవాలో అంతే వేసుకోవాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనకి బ్లడ్ ప్రెషర్ ఉండదు, షుగర్ ఉండదు, ఉబ్బసం ఉండదు, ఏ ప్రాబ్లమ్స్ ఉండవండి, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండవు, ఏముండవు. అన్నం మీరు రోజు తినొచ్చు, కానీ ఆయిల్ ఈ తగ్గిస్తే మీరు రోజు ఆ రైస్ తినొచ్చు. షుగర్ పేషెంట్స్కి అంటారు కదా చాలామంది పాపం తినొద్దని, అలా ఏం లేదండి. మీరు రోజు ఎక్సర్సైజ్ చేసి మార్నింగు పొద్దున్నే కడుపు నిండా నీళ్ళు తాగండి, 2 గ్లాసులు నీళ్ళు తాగేసి చక్కగా ఇలాంటి బ్రౌన్ రైస్ వండుకొని చక్కగా గోంగూర పప్పు చేసుకొని తినండి. ఏమైనా అవుతుందా మీకు? ఏమవదు, సో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ ఫుడ్ తినటంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన లైఫ్ స్టైల్ మన చేతిలో ఉంది, వేరే వాళ్ళ చేతిలో లేదు. ఎవరో చెప్తే మనం నేర్చుకోక్కర్లేదండి. ఎందుకంటే మనం ఏం తింటున్నామో మనకు తెలుసు. సో నేను 3 విషయాలు చెప్పాను కదా. ఒకటి సాల్ట్, ఇంకొకటి ఆయిల్, ఇంకొకటి షుగరు, ఇంకొకటి స్పైసెస్. ఏదైనా ఒక లిమిట్గా తినాలండి మనం. మన దేశం అందుకని కారం ఎక్కువ తినకూడదు, అది కూడా అల్సర్స్ వస్తాయి, కడుపులో అల్సర్ లాగా ఫామ్ అవుతుంది అన్నమాట. అది కూడా మంచిది కాదు. ఎంత వేసుకోవాలో అంత వేసుకోవాలి. మసాలాస్ కూడా ఎంత తక్కువ తింటే అంత మంచిది. చాలామంది రైస్ ఒక్కసారే ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కానీ ఎక్కువ తినే బదులు తక్కువ తిని 2-3 సార్లు తినండి, నో ప్రాబ్లం. కానీ ఒక్కసారే ఎక్కువ తిన్నారనుకోండి, తినాలి. పెద్దవాళ్ళు ఒకటి చెప్తారండి, there is a saying ఏంటంటే, మనం తినటానికి బ్రతకూడదు, బ్రతకటానికి తినాలి. ఇది ఎప్పుడైనా చాలామంది అంటారండి, you have to eat to live, not live to eat. అది ఎంత కరెక్ట్ అండి. సో మనం ఈ ఫుడ్ తినే విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇన్ని చెప్పాను నేను మీకు, కానీ it's very easy to tell, కానీ ప్రాక్టీస్ అవ్వడం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మనం చాలామంది చెప్తారు, వీడియోస్లో చెప్తారు, మనం యూట్యూబ్లో చూస్తాం, వాటిల్లో 3-4 పాయింట్స్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్స్ నేను చెప్తున్నాను మళ్ళీ. షుగర్ ఒకటి, ఆయిల్ ఒకటి, ఇంకొకటి ఉప్పు, నాలుగవది స్పైసెస్. ఈ 4 తగ్గించుకొని, తగ్గించమంటే అసలు వేసుకోకుండా వండుకోవటం తినటం కాదండి, లిమిట్గా వేసుకోండి, లిమిట్గా వేసుకోండి, రుచిగా చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. అనవసరంగా అనారోగ్యం పాడవకండి. ఎందుకంటే ఈ రోజుల్లో సిక్ అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చాలా ఇప్పుడు ఒక ఇంజక్షన్ ఇస్తారండి, దానికి ఇంకొక మళ్ళీ మీకు పడపోయింది అనుకోండి, అది మీకు ప్రాబ్లం అయిపోతుంది. మళ్ళీ వేరే దానికోసం వెళ్తారు, మళ్ళీ వేరే దానికోసం. ఇన్నిసార్లు మనం హాస్పిటల్కి వెళ్ళే కన్నా మన జాగ్రత్తలో మనం ఉంటే ఎంత ఆరోగ్యంగా ఉంటామండి. పప్పు నేను ప్రతిరోజు చేసుకుంటానండి, ప్రతిరోజు చేసుకుంటాను. ఎందుకంటే నాకు ఇష్టం. ఆ పప్పు లేకుండా ఫుడ్ తినను నేను. ఎందుకంటే ఆ పప్పు అనేది మనకి చాలా డైజెషన్కి బాగుంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో, ఐరన్ ఉంటుంది. గోంగూర పప్పు అలా రకరకాల వెజిటేబుల్స్ వేసుకోండి. ఒకరోజే రోజు గోంగూర పప్పు తినాల్సిన అవసరం లేదు, రకరకాల వెజిటేబుల్స్. మన దేశంలో మనకన్నంత అదృష్టంలో ఎవ్వరు లేరండి. చక్కటి కూరగాయలు, ఫ్రెష్ ఆకుకూరలు, పొద్దున్నే అమ్ముతారు. అవన్నీ తెచ్చుకొని మీరు ప్రతిరోజు చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. సరేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. సరేనా? Thank you once again. Bye. Have a wonderful week.